ముందు రోజు నుంచే టిఫిన్స్ కోసం హడావిడి పడాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ sujivada చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకోండి. ఇందులోకి రెండు కప్పుల నీళ్లు అండ్ ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ బాగా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ కొత్తిమీర తరుగు, ఇవన్నీ కూడా వేసేసి చక్కగా అంతా కలిపి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించండి. నేను ఇక్కడ జీలకర్ర యాడ్ చేయలేదు, మీరు కావాలి అంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, డైజెస్టింగ్కి ఈజీగా ఉంటుంది. అండ్ చక్కగా ఇదంతా కూడా మరగనివ్వాలి. ఈ వడలు ప్రిపేర్ చేయడానికి మెజరింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మనం వాటర్ని మెజర్ చేసుకున్న అదే కప్ తోటి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుని నీళ్ళు ఇలా బాగా తెరులుతున్నప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండకట్టకుండా కలుపుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక మీరు రవ్వ వేసి కలిపారనుకోండి, ఒకేసారి ఇందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా కూడా ఇంకిపోతుంది, మీకు రవ్వ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. అలా కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేశారనుకోండి, మనం వేసిన వాటర్ క్వాంటిటీ అనేది రవ్వ ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ అంతా కూడా చక్కగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి దీన్ని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇలా చల్లారిపోయేసరికి కాస్త హార్డ్గా అవుతుంది. చూడండి, ఈ విధంగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏదైనా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇందులో ఇంతవరకు మనం ఆయిల్ యూజ్ చేయలేదు కదా, ఇప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ యూజ్ చేయాలి. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి చక్కగా అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మనకి చేతికి అంటుకోకుండా ఉండటానికి మాత్రమే. చక్కగా ఇలా అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అదేవిధంగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతిని తడి చేసేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని అరచేతిలోనే రౌండ్ షేప్ చేసేసి ఆ తర్వాత ఫ్లాట్గా ఒత్తేసి మధ్యలో ఒక హోల్ పెట్టి వడా షేప్ ఇచ్చుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇలా ప్రెస్ చేసేటప్పుడు ఎడ్జెస్కి క్రాక్స్ వస్తాయి. ఆ క్రాక్స్ అనేవి లేకుండా చక్కగా అంతా కూడా కవర్ చేసుకోండి. ఈ వడలు కరెక్ట్గా ఈ సైజు ఉండేటట్టు ప్రిపేర్ చేసుకోండి. కాస్త మందంగా చేశారనుకోండి లోపల పచ్చి పచ్చిగా అనిపిస్తాయి తినేటప్పుడు. అదే మీరు ఇంకా పల్చగా చేశారనుకోండి క్రిస్పీగా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా ఇలా కరెక్ట్ సైజులో ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ వడలు వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. కుక్ చేసినంతసేపు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి వేశాక వెంటనే గరిటె పెట్టి కలపకూడదు, ఉప్మా అనేది గరిటె కంటుకుపోతూ ఉంటుంది. ఇవి చక్కగా ఇలా లైట్గా గోల్డ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత అప్పుడు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నారంటే చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే ఉప్మా వడలు రెడీ.
ఈ సుజీ వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. వడ లోపల కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మినీ టీవీ రేణుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.